మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనము పెనుగొండ నగరేశ్వర స్వామి శివాలయంలో ఉన్నామన్నమాట. అలాగే ఇక్కడ చూసుకున్న తర్వాత నేను మళ్ళీ కన్యకా పరమేశ్వరి గుడికి వచ్చాను. ఇది కొత్తగా కట్టిన గుడి అనమాట అండి. ముందుగా అయితే మనకి ఎంట్రన్స్లో ఈ విధంగా కన్యకా పరమేశ్వరి స్తూపం అయితే ఉంటుంది. చాలా పెద్దగా అనమాట అండి. 52 అడుగులు ఎంతో ఉంటుందంట. ఎంట్రన్స్ వచ్చి మాత్రం ఈ విధంగా ఉంటుంది. మనం ఎంట్రన్స్ చాలా అంటే చాలా బాగుంది కదండి. ఇలా రెండు ద్వారాలుగా ఉన్నాయన్నమాట. ఫస్ట్ది చాలా పెద్దగా ఉంది. ఆ తర్వాత సెకండ్ కూడా కొంచెం దానికన్నా చిన్నగా. నాకైతే అసలు చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. చాలా బాగా అనిపించిందండి. గుడి కూడా చాలా హైట్లో ఉంది. అంటే అమ్మవారి విగ్రహం కూడా అలానే ఉంది. మీకు చూపిస్తాను చూద్దరు కానీ. చుట్టుపక్కల కూడా ఎన్నో గుళ్ళు ఉన్నాయన్నమాట అండి. ఇక్కడ పెళ్ళిళ్ళు అన్నీ అంటే శుభకార్యాలు కూడా చేసుకోవడానికి అనుకూలంగా చాలా బాగా కట్టారు. ఇదే అంటే కొత్తగా కట్టి ఒక రీసెంట్గా కట్టినట్టున్నారనమాట అండి. ఏమన్నా ఒక 3-4 ఇయర్స్ అవుతుందేమో మరి. ముందుగా అయితే మనము చూస్తున్నారు కదా, చాలా దూరం నుంచి తీస్తే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. అమ్మవారి గుడి అయితేని ఈ విధంగా ఉంటుంది. ఎంత బాగుందో చూసారా అండి. ఓన్లీ వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో కలర్ అయితే ఉంటుంది. చాలా బాగుందండి. అసలు ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడండి. ఓకే అండి, ఇదే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అంతా కూడా చూసేయండి, ఎక్కడ కూడా మిస్ కావద్దు. మీరు ఈ వీడియోని అంటే లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుందన్నమాట. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ ముందుగా అయితే మనం చూస్తున్నాం కదా, ఇక్కడ కింద అయితే ఇలా వాటర్ ఉండి పైన కలశం లాగా ఉంటుందన్నమాట అండి. ఈ కలశం చుట్టూ అమ్మవార్ల ఫొటోస్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఈ ప్రతి అమ్మవారికి కూడా ఏమేం పేర్లు ఉన్నాయని నేను ఇలా చుట్టూ తిరిగి చదువుకుంటూ వచ్చాను అనమాట. అంటే మనకి ఒక చెంబు ఉంటుంది కదండి, కలశం చెంబు అంటాం కదా, అది ఎలా అయితే పేర్లు అంటే అమ్మవార్లు ఉంటారో చుట్టూని సేమ్ అదే విధంగా నాకు అనిపించింది అనమాట. ఇలా కలశం చుట్టూ ఫొటోస్ అమ్మవారు ప్రతిమలు ఉండి అమ్మవారి పేర్లు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా చూసుకుంటూ చాలా స్లోగా అయితే మేము ఇవన్నీ ఊరికూరికే వెళ్ళాం కదండి, అందుకనేసి మొత్తం ప్రశాంతంగా చూసి వచ్చామన్నమాట. అలాగే ఇక్కడ ఎంతమంది జనం అనుకుంటున్నారు, ఈ సమ్మర్లో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారనమాట అండి. దూరాల నుంచి వచ్చేవాళ్ళు బస్సుల్లో వస్తున్నారనమాట, అలాగే కారులో వస్తున్నారు.
చాలా ఎక్కువ ఎక్కువ జనం, అంటే యాత్ర బస్సులు అంటారు చూసారా, ఆ విధంగా వస్తున్నాయన్నమాట అండి. నేను చూసిన దాన్ని బట్టి చెప్తున్నాను మీకు. అసలు ఎంత జనం అంటే చూడ్డానికి ఈ సమ్మర్ హాలిడేస్లో ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తున్నారనమాట అమ్మవారి దర్శనానికి. మేమైతే ఇంకా గుడి ఓపెన్ అవ్వలేదు అని చెప్పేసి మేము చుట్టూ చూస్తూ ఉన్నాము. ఇదంతా కూడా వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట నేను, మా వారు షూట్ చేస్తున్నారు, సారీ. అయితే ఇంతలో గుడి ఓపెన్ అవ్వడానికి ముందు మేము ఇక్కడ చూస్తారు కదండి, ఎంత అసలు అమ్మవారు ఎంట్రన్స్ డోరు ఎంత పెద్దగా ఉందో చూడండి. నేనైతే మటుకి సినిమాల్లో చూశాను ఈ విధంగా ఉండడము, ఎక్కడా చూడలేదు. ఇదే ఫస్ట్ టైము నా కళ్ళ ముందు ఈ విధంగా కనిపించిన ఒక దృశ్యం చూపిస్తున్నాను మీకు. ఎంత బాగా అనిపించిందంటే అంత బాగా అనిపించింది, నిజంగా చెప్తున్నాను. నేను ఈ విధంగా ఎక్కడా కూడా చూడలేదు. మనం సినిమాల్లో చూస్తామేమో అంతే, ఇక్కడైతే మాత్రం చూస్తున్నాను అనమాట అండి. మా సైడ్ కూడా ఇటువంటి గుళ్ళు ఉంటాయా అనేసి, ఇంత బాగా అందమైన గుడి ఉంది అనేసి అనిపించింది నాకు. చాలా బాగా అనిపించింది. డోర్ చూసారంటే ఎన్ని అడుగులు ఉంటుందోనండి అది, ఎంత పెద్దగా ఉందో చూసారా. ఆ డోర్ దగ్గర నుంచొని అందరు వీడియోలు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా మనం వెళ్ళిందే అందుకోసం కదా, అమ్మవారి దర్శనానికి అన్న ముందు వీడియోలు అన్నీ షూట్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ స్టార్ట్ అయిందనమాట, అమ్మవారు దర్శనాలు అయితే స్టార్ట్ అయినాయి. అసలు అమ్మవారు కళ్ళు రెండు సరిపోవు అనమాట అండి. ఎంత అందంగా ఉన్నారు అంటే అంత అందంగా ఉన్నారు. అమ్మవారి విగ్రహం వచ్చేసి 92 అడుగులు ఉంటుందంట హైటు. కింద వచ్చేసి అమ్మవారు దర్శనానికి వెళ్ళాలి అంటే అటు ఇటు మెట్లుంటాయి.
దర్శనం చేసుకున్నానండి నేనైతేని. ఇక్కడ అమ్మవారి గుడి అయితే మాత్రం లోపల చాలా పెద్ద ప్లేస్లో ఉంటుందన్నమాట. బయట కూడా అదే విధంగా చాలా విశాలమైన అంత పెద్ద ప్లేస్ ఉంటుంది. లోపల కూడా అమ్మవారి గుడి లోపల కూడా అలానే ఉంటుంది ప్లేసు. చాలాసేపు గుళ్ళోనే ఉన్నాను నేనైతేని. గుడి చుట్టూ చూసుకొని అప్పుడు బయటకు వచ్చాను అన్నమాట.
అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఈ పక్కనే మనకి మళ్ళీ అంటే రైట్ సైడ్లో వచ్చేసి రోడ్డు వైపు వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ సైడ్లో మాత్రం కళ్యాణ మండపం, అలాగే అన్నదాన సత్రం, ఇలా శివాలయం అన్నీ ఇటువైపు ఉన్నాయన్నమాట అండి. అమ్మవారిని
అంటే మనం హోమం చేయించుకున్న అది అక్కడ ఉన్నాయన్నమాట, హోమం చేసుకునేవి అవిని. అలాగే మనకి నవగ్రహాలు ఉంటాయి కదా, అవి కూడా అటు సైడే ఉన్నాయన్నమాట, లెఫ్ట్ సైడ్కి. మీకు మరో వీడియోలో నేను చూపించాలని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుందని కొంతవరకు మాత్రమే వీడియో మీకు పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని విషయాలు అయితే చెప్తానండి. ఎక్కువ ఇక్కడ శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు వైశ్యాసు కులంలో పుట్టిన అమ్మాయి అన్నమాట అండి. అందువల్ల ఇక్కడ ఎక్కువ వైశ్యాస్కి పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. కళ్యాణ మండపం పక్కనే ఉంటుంది. అలాగే ఉండడానికి రూమ్స్ ఉన్నాయి. అలా చాలా సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే మనకి అన్నదాన సత్రం ఉంది. వెళ్ళిన భక్తులందరూ కూడా భోజనం చేసి వెళ్ళేలాగా అన్ని ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారు. అసలు చాలా అంటే చాలా సౌకర్యవంతంగా ఉందన్నమాట అండి గుడి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి దగ్గర హోమం చేసుకునేటట్టుగా ఉందన్నమాట. నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాను. చాలా బాగుంది అసలు ఈ గుడి దగ్గర. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. గుడి చుట్టూ కూడా హోమం చేసుకునే ప్లేసెస్, నవగ్రహాలు అలా మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట చుట్టూను. ఎంత ప్రశాంతమైన ప్లేస్ అంటే అంత ప్రశాంతంగా ఉందన్నమాట అండి. చాలా బాగుంది. ఇక్కడ పెళ్ళైన వాళ్ళు ఫోటోషూట్ కూడా చేసుకుంటున్నారనమాట. మేము వీడియో అయితే లాస్ట్ వరకు చూశారు కదా, మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అనేది అసలు మిస్ కావద్దు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.